మా యొక్క D6 న్యూస్ channel subscribe చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు.
మున్సిపల్ ఎలక్షన్లో 19వ వార్డు కౌన్సిలర్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఎశాల సుశీల రాజశేఖర్లను భారీ మెజారిటీతో గెలిపించాలని తీన్మార్ మల్లన్న పిలుపునిచ్చారు. జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలోని 19వ వార్డు గంధారాయం ఏరియాలో అభ్యర్థి ఎశాల సుశీల ఇంటి వద్ద కార్నర్ మీటింగ్ నిర్వహించారు. ఈ సందర్భంగా తీన్మార్ మల్లన్న మాట్లాడుతూ, రాజ్యాధికార పార్టీ మొదటిసారి మున్సిపల్ ఎన్నికల బరిలో అభ్యర్థులను మున్సిపల్ వార్డు మెంబర్లుగా పోటీలో నిలిపామని, పదవి మీద ఆశతో కాకుండా ఆశయంతో ఎన్నికల్లో పోటీ చేస్తున్నామని, 19వ వార్డు ప్రజలు ఆదరించి మీ అమూల్యమైన ఓటు ఎశాల సుశీల రాజశేఖర్లను ఆశీర్వదించాలని కోరారు.
మేమంతా ఒక్క తల్లి పిల్లలమే. మా మతాలు వేరు కావచ్చు, కానీ మేమంతా ఒక్క తల్లి పిల్లలమే. మాకు పెడితే మాదేందో మేము పంచుకొని తింటాం, మా తల అని చెప్పి చెప్తా ఉన్నాం. అవ దానికోసం పుట్టింది మన పార్టీ తెలంగాణ రాజ్యాధికారం, దానికోసం పుట్టింది. రెండో విషయం, ఇక్కడ గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఆడపిల్లలు చదువుకుంటా ఉన్నారు కదా మన పిల్లలు, మగవాళ్ళకి ఆడవాళ్ళకి ఒకే బాత్రూమ్ ఉండొద్దని చెప్పి సపరేట్ బాత్రూమ్ ఉండాలి ఆడబిడ్డలకు అని చెప్పి 71 కోట్ల రూపాయలు దానికోసం కేటాయిస్తే అమ్మా, 71 కోట్ల రూపాయలు దానికోసం కేటాయిస్తే 71కి 71 కోట్లు మింగిరమ్మ వాళ్ళు. మన ఆడబిడ్డల బాత్రూమ్ల పైసలు కూడా తిన్నారు ఈ దొంగలు. మన ఆడబిడ్డల బాత్రూమ్ల పైసలు తిన్నారు, మన ఆడబిడ్డల శానిటరీ పైసలు తిన్నారు, ముస్లిం మైనార్టీలే 2000 కోట్లు తిన్నారు. రిజర్వేషన్ ఇయ్యరు. ఇవన్నీ ఇప్పుడు ఓట్లకు వచ్చి ఏం చెప్తారు? మీకు ఇల్లు కట్టిస్తాం, మీకు ఇల్లు కట్టిస్తాం అంటారు. కానీ 2014 నుంచి 2026 వరకు మనకు ఇల్లు కట్టిస్తామని కట్టియకుండా మిగుల్చుకొని తిన్నటువంటి డబ్బే 10,000 కోట్లు తిన్నారు. 10,000 కోట్లు. వీళ్ళు కట్టించేది ఏంది? ఎవరిదా డబ్బు? ఎవరిదా డబ్బు? ఎవరిది? మనది డబ్బు, సొమ్ము మనది. ఇవాళ కిరాణా షాప్లో ఎవరైనా వస్తువులు కొనడానికి పోయిరా? అయ్యాలు ఎవరైనా పోయిరా? షాప్కి ఎవరైనా పోయిరా? పోయిన వాళ్ళు ఉంటే చెప్పండి. పోయిరాక సబ్బు ఉప్పు పప్పు కొనుక్కోవడానికి పోతారు కదా ఎవరన్నా, పోయిరా? పోయినావా? ఏం కొనుక్కొచ్చినావు చెప్పక్క, ఏం కొనుక్కొచ్చినావు? కిరాణా షాప్ పోయి సబ్బు కొన్నావా, సర్ఫ్ కొన్నావా, ఏం కొన్నావు? పప్పు కొన్నావు కదా, పప్పు కొన్నావు. ఎన్ని కిలోలు కొన్నావు? 1 కేజీ కొన్నావు అనుకున్నావు. ఎంత కేజీ?
ఎంతకు కిలో? 120, 120 రూపాయలకు కిలో పప్పు, అవునా? ఈ 120 రూపాయలలో 4.5 రూపాయలేమో కేంద్రానికి పోతుంది, ఒక 4.5 రూపాయలేమో రేవంత్ రెడ్డి జేబులకు, ఒక 4.5 రూపాయలేమో మోడీ జేబులకు పోతుంది. ఎక్కడిది పన్ను అన్నట్టు. ఇట్లా మీ దగ్గర ఉప్పుల మీద పప్పుల మీద వసూలు చేసినటువంటి డబ్బే ఇక్కడ ఉన్న బడ్జెట్. ఈ బడ్జెట్ సొమ్మును మన వాళ్ళ కోసం మన ఖర్చు పెట్టమంటే మన డబ్బు తీసుకుపోయి దొంగతనంగా అక్రమంగా అక్రమాస్తులు సంపాదించుకొని మన పిల్లల్ని ఎండబెడతా ఉన్నారు. నేను అడిగిన, ఏందయ్యా మా ఆడబిడ్డలేదు శానిటరీ ప్యాడ్స్ డబ్బులు మింగిరు కదా, మా ఆడబిడ్డల బాత్రూంలో డబ్బులు మింగిరు కదా, ఎందుకు ఇయ్యరు అని అడిగితే ఏమన్నారు తెలుసా వాళ్ళు? ఎందుకు ఇయ్యరు మా వాళ్ళ పైసలు అని అడిగితే, వీళ్ళ కోట్ల రూపాయలు ఎందుకే అన్న, వాళ్ళ అమ్మ నాయన 500కే ఓటు అమ్ముకుంటుంటే 500 పెట్టి కొనుక్కొచ్చుకుంటాం వాళ్ళ ఓటు అని చెప్తా ఉన్నారు. 500కే వాళ్ళ అమ్మ నాయన మా కోట అమ్ముతుండగా వాళ్ళ పిల్లలకు మేము కోట్లు ఎందుకు ఖర్చు పెడతామని చెప్తా ఉన్నారు. ఇది జరుగుతుంది, మీ అందరికీ తెలుసు తల్లి. ఒక ఆడబిడ్డకి తన ఋతుక్రమం వచ్చే సమయంలో తన కడుపులో ఎంత బాధ ఉంటుందో, ఎంత పెయిన్ ఉంటుందో మీ అందరికీ తెలుసు. మరి ఆ ఆడబిడ్డ పడేటువంటి అవస్థను 500 రూపాయలకు అమ్ముకుంటాం మేము కొంటామంటే వాళ్ళ అహంకారం ఏందం? ఇదా ఎందుకోసం ఓటేయాలి వాళ్ళకి? దీనికోసమా? నిన్నటికి నిన్న ఏం జరిగింది తెలుసా అమ్మా? మన గురుకుల పాఠశాలలో చదివేటువంటి ఆడబిడ్డలకు మంచాలు కొనియాలని కేంద్ర ప్రభుత్వం 160 కోట్లు నిధులు ఇచ్చింది. 160 కోట్లు ఇస్తే ఒక్కొక్క మంచం ఎంత కొంటా ఉన్నారు? సపోజ్ ఇగో ఒకరు రండి ఇట్రా, నువ్వు ఇట్రా ఇట్రా, ఇంకొకరు రండి, ఇంకొకరు రండి, ఇగో గడి చూడండి, ఇటు చూడండి, వీళ్ళిద్దరు. ఈయననేమో మంచాలు తయారు చేస్తా ఆయన. ఈయన ఒక మంచం ఎంత తయారు చేస్తాడట అంటే 12,500కి నేను ఒక మంచం తయారు చేస్తాను ఈయన చెప్పిండు. ఈయన చెప్తే రేవంత్ రెడ్డి ఏం చేసిండు ఎరికేనా? ఈయనకిచ్చిండు టెండర్. ఎంత తయారు చేస్తుండే ఈయన? 33,000కు ఒక మంచం తయారు చేస్తాడు. అదే మంచము అదే క్వాలిటీ ఈయన 12,500కి చేస్తే ఆయనకి ఇయ్యలేదు, ఈయన 33,000కి చేస్తాడట. ఎందుకనంటే ఇది రేవంత్ రెడ్డి బినామీలు దోసుకపోవడానికి ఒక్కటే దెబ్బకు 100 కోట్లు దోసుకపోవడానికి చేసిన ఎత్తు. ఇది నిన్న బయట పెట్టింది. ఇది నిన్న బయట పెట్టింది. ఇట్లా మంచం తయారు చేసిన వాళ్ళకేమో 12,500. మళ్ళీ ఈయన ఏడ కొనుక్కొస్తాడట? ఈయన దగ్గర కొనుక్కొస్తాడట. మళ్ళా ఈయన ఏడ కొనుక్కొస్తాడు? మళ్ళా 33,000 సర్కారు కమ్మేట ఆయన ఏడ దొరుకుతుంది? ఇగో ఈయన తానే కొనుక్కొస్తాడు. మళ్ళీ ఈయననే తెచ్చి నాకు ఇవ్వాలి. ఈయన చెప్పినందుకు ఈయన 100 కోట్లట.
అనామత్. ఇది రేవంత్ రెడ్డి చేస్తున్నటువంటి దుర్మార్గం. ఇది రేవంత్ రెడ్డి చేస్తున్న దుర్మార్గం. అమ్మా, ఈ దేశంలో 2005లో Manmohan Singh government, UPA government Sachar committee వేసిందమ్మా. సచార్ కమిటీ కే బారే మే కుछ లోग को जानता? సచార్ కమిటీ ఏం చెప్పిందంటే ఈ దేశంలో దళితుల కంటే ముస్లింలు చాలా వెనుకబడి ఉన్నారని చెప్పింది. ముస్లింలను ఆదుకోవాలని చెప్పింది సచార్ కమిటీ. కానీ వీళ్ళేం చేసారు తెలుసమ్మా? ముస్లింల కోసం పెట్టినటువంటి డబ్బులను దొంగతనంగా దోపిడీ చేసిర్రు రేవంత్ రెడ్డి, కేసీఆర్ కలిసి. అందుకే హమారా హిస్సా అంటున్నాను నేను. హమారా హిస్సా, హమారా ఇజ్జత్, హమారా హుకుమత్. ఈ కత్తెర గుర్తు దానికోసం వచ్చింది, మన బిడ్డల్ని రక్షించుకోవడానికి వచ్చింది. మేము 500 రూపాయలు పెట్టి ఓట్లు కొనం, కానీ నీ బిడ్డకు రావాల్సిన 50 కోట్ల కోసం కొట్లాడతాం. నీ బిడ్డ ఆత్మగౌరవంతో ఉండేటట్టు చేస్తాం మేము. రేపు పొద్దుగాల మీ ఇంటికి వస్తారు కదా, కాంగ్రెస్ నాయకులు బీఆర్ఎస్ లో ఓటేయమని వస్తారు కదా, అడగండి ఏమైందా మా పిల్లడే శానిటరీ ప్యాడ్ లేదు 40 కోట్లు తిన్నారటగా, లెక్కేందో చెప్పురా అని అడుగురు. ఒక్కడు ఉంటాడేమో చూడురాడు, ఒక్కడు కూడా ఉండడు, ఒక్కడు ఉండడు, ఒక్కడు నిలబడు. ఎందుకంటే వీళ్ళు తిన్నది నిజం. నేను చెప్తుంది నా లెక్క కాదు, controller and auditor general CAG report చెప్తున్నటువంటి మాట ఇది. ఇలా తీన్మార్ మల్లన్న కోరుట్లకు రావద్దట, మన ఆడబిడ్డ సుశీల గురించి ప్రచారం చేయొద్దట. ఎందుకు చేయొద్దు? ఈయన వస్తే మొత్తం చెప్పేస్తాడు, ఉన్నదంతా కుల్లం కుల్లా చెప్పేస్తాడు. కుల్లం కుల్లం చెప్పేస్తే మా కోట్లేయరు అనేటువంటి భయంతో తీన్మార్ మల్లన్న వస్తానికి రావద్దని చెప్పురని చెప్తాడు. మా ఆడబిడ్డల దగ్గరికి నేను రావద్దా? రావద్దా? మరి ఇవన్నీ ఇప్పుడు నేను చెప్పిన లెక్కలు రేవంత్ రెడ్డి వచ్చి చెప్తాడా మీకు? కేసీఆర్ వచ్చి చెప్తాడా? లేకపోతే ఆయన బిడ్డ వచ్చి చెప్తుందా? మన బిడ్డల కడుపు గోస మనమే చెప్పుకోవాలి. ఈ లెక్కలన్నీ బయట పెట్టినందుకే ఇలా తీన్మార్ మల్లన్న వచ్చిండు. అమ్మా, తెలంగాణ రాష్ట్రంలో కులగణన చేస్తున్నామని ఇంటింటికి మొన్న వచ్చి రాసుకపోయారా? ఇంటింటికి వచ్చి రాసుకపోయారు కదా. రాసుకపోయిన తర్వాత నేను అడిగిన లెక్క ఏమని, అయ్యా మొన్న లెక్కలు రాసుకొచ్చారు కదా, ఏమయ్యా లెక్కలు అని అడిగితే అసెంబ్లీలో రేవంత్ రెడ్డి ఏం చెప్పిండు ఎరికేనా? తెలంగాణలో 2000 గాడిదలు ఉన్నాయని చెప్పిండు. 2000 గాడిదలు ఉన్నాయి, 1,38,000 పందులు ఉన్నాయని చెప్పిండు. గాడిదల లెక్క కాదురా గాడిది, పందుల లెక్క కాదురా, మేము మనుషులం ఎంతమంది ఉన్నాం రా అని అడిగిన. మీ మనుషుల లెక్క చెప్పనని చెప్తాం.
మన లెక్కలు చెప్పాడట. ఎందుకు చెప్పాడు? ఎందుకు చెప్పాడంటే మన ముస్లిం మైనార్టీలు, మన బీసీలము, మన ఎస్సీలము, మన ఎస్టీలమంతా 100కి 95 మంది మేము మనం పిడికెడు మంది లేనటువంటి వాళ్ళు పరిపాలకులుగా మారి మనల్ని మోసం చేస్తున్నారు. ఈ లెక్కలు బయటపడితే ఎక్కడ వాళ్ళ దోపిడీ ఆగిపోతుందో చెప్తలేరు. ఈ లెక్కలు బయటికి రావన్నా వద్దా? బయటికి రావన్నా వద్దా? బార్ ఆనా నా చాయే, ఆనా చాయే, నై చాయే, బయటికి రావాలి కదా. ఆ బయటికి తేవడం కోసం కొట్లాడే పార్టీ ఈ తెలంగాణ రాజ్యాధికార పార్టీ. ఈ కత్తెర గుర్తు మన ఆడబిడ్డ సుశీల. మీరు కూర్చో, మిగతా వాళ్ళు కూర్చోరు. క్యాండిడేట్ ఈ ఆడబిడ్డను గెలిపియడం అంటే మన ఆడబిడ్డలకు భద్రతగా నిలబెట్టడమే. ఇవాళ కోరుట్ల కాడ ఈ ఆడబిడ్డ నిలబెట్టిన నేను, ఈ ఆడబిడ్డను కోరుట్ల కాడ నిలబెట్టిన ఎందుకు? మీకు రక్షణగా ఉండడానికి నిలబెట్టిన, మీ బతుకులు మార్చడానికి నిలబెట్టిన, మీ జీవితాలు మార్చడం కోసం నిలబెట్టిన. మన మెట్పల్లి, కోరుట్ల కాన్స్టిట్యున్సీ, కోరుట్ల కాన్స్టిట్యున్సీ మెట్పల్లి. ఏమో మరి చెప్పలేము, రేపు మెట్పల్లి కోరుట్ల కూడా అవుతుంది. ఈ ఆడబిడ్డ నిలబెట్టింది దానికోసం. మరి మీరంతా ఓకేనా? నేను నిలబెట్టింది కరెక్టేనా? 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 ఈ ఆడబిడ్డ నిలబెట్టింది కరెక్టేనా? ఈ ఆడబిడ్డకు రేపు పొద్దుగాల మనం ఓట్లేసుకుంటున్నాం కదా. కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే. అమ్మా thank you. నేను ఒకటి చెప్తా ఉన్నామ్మా, గుర్తు పెట్టుకోండి. నాకు చిన్న చిన్న పిల్లలు ఇద్దరు ఉన్నారు. ఆ పిల్లల మీద ఒట్టేసి చెప్తున్నా, మీకు న్యాయం చేయడానికే వచ్చినా, మీకు అన్యాయం చేయను, మీకు అన్యాయం చేయను. మీ పిల్లల బతుకు మార్చడానికే వచ్చినా, మీ పిల్లల బతుకు మార్చడానికే వచ్చినా, నా పిల్లల సాక్షిగా చెప్తున్నా ఈ మాట. దయచేసి అందరు కూడా ఈ కత్తెర గుర్తుకు ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించి మన ఆడబిడ్డను సుశీలను భారీ మెజార్టీతో గెలిపించగలరని కోరుకుంటా ఉన్నా. అలాగే ఇక్కడ 19వ వార్డులో మన బిడ్డ ఆడబిడ్డ సుశీల నిలబడతా ఉంది. అలాగే లత నిలబడతా ఉంది. రెండో వార్డులో లత నిలబడతా ఉంది. మమత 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 రెండో వార్డు మమత. ఆ తర్వాత మిగతా వాళ్ళు కూర్చోండి, మిగతా వాళ్ళు కూర్చోండి.
లావణ్య 8వ వార్డు. లావణ్య ఇట్రారా ఇట్రారా తల్లి లావణ్య. ఆ తర్వాత భూజమ్మ 5వ వార్డు, 5వ వార్డు అంటే 8వ వార్డు, 8వ వార్డు లావణ్య గారు కానీ, అలాగే 2వ వార్డు మమత గారు కానీ, 19వ వార్డు సుశీల గారు కానీ, అలాగే నీదెంత 7వ వార్డు, 7వ వార్డు మా చెల్లె రజిత కానీ, ఆ తర్వాత మా బాజమ్మది 9వ వార్డు నుంచి 16వ వార్డు బాజమ్మని కూడా నిలబెట్టడం జరిగింది. నేను మెట్పల్లి ప్రజలందరికీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, 15వ వార్డు నుంచి కూడా లేదా అయితే నేను మెట్పల్లి ప్రజలందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, సోదరులారా సోదరిమణులారా, ఈ తెలంగాణ రాజ్యాధికార పార్టీ ఈ దొంగల పార్టీలన్నింటినీ సమాధి చేయడం కోసం, ప్రజలను విముక్తి చేయడం కోసం వచ్చిందని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఈ ఎన్నికల్లోకి వస్తున్నటువంటి బీఆర్ఎస్ పార్టీని, లేదంటే వాళ్ళు ఏం మాట్లాడుతూ ఉన్నారమ్మా, రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నాడు, ఆయనకు తొండలు ఇడుస్తాను ఒక ఆయన అంటా ఉన్నాడు, ఈయననేమో తొండలు పెంచుకుంటాను ఇంకో ఆయన అంటా ఉన్నాడు. ఎవరన్నా వచ్చి మన లెక్కలు చెప్పి బాజాబ్తా ఓటు అడిగినోడు ఉందా ఎవడన్నా? కాకపోతే ఆయన తొండలు ఇడుస్తా అంటాడు, ఒక ఆయన గుండె అంటాడు, ఒక ఆయన బండ అంటాడు. ఇది గుండ్ల బండ్ల పంచాయతీ కాదమ్మా, మన బిడ్డల జీవితం, మన బిడ్డల జీవితం. వాళ్ళకంటే 1,00,000 రెట్లు ఎక్కువ మాట్లాడగలుగుతా నేను, కానీ అది కాదు ఓటింగ్ లో జరగాల్సింది. ప్రజలందరినీ మెప్పించాలి, జరిగిన వాస్తవాలు చెప్పాల్సి చెప్పి ఓట్లాడగాలి. వాళ్ళ కోసం మా ఆడబిడ్డల తరఫున నేను ఈ మెట్పల్లి మున్సిపల్ గ్రామ ప్రజలందరికీ కూడా, మున్సిపాలిటీ వాళ్ళందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, కత్తెర గుర్తుకు ఓటేయండి. కత్తెర గుర్తుకు ఓటేసి గెలిపిస్తే ఖచ్చితంగా ఈ ఏదైతే మెట్పల్లి ఉందో ఈ మెట్పల్లికి మళ్ళీ ఎన్నికల తర్వాత నేనే వచ్చి మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేయడానికి నేనే వస్తా. మా ఆడబిడ్డల్ని గెలిపించాల్సిందిగా పేరు పేరున అందరికీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. Thank you.
కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.